Today many opportunities you are losing is because of laziness. ఈరోజు కొంతమంది అంటారండి, ఒకప్పుడైతే సోమరి అంతా పడుకునే ఉంటాడు, పని పట్టలేదు కాబట్టి పడుకునే ఉంటాడు. ఈరోజు సోమరి ఎందాక నీవు మొబైల్ ఫోన్ పట్టుకుని ఉందువో అంతే కదా. ఎందుకంటే చూడండి, ఈ మొబైల్ ఫోన్ పట్టుకుంటారు, నిద్ర కూడా నిద్రపోరు. ఈరోజు they don't even sleep, wasting time, wasting opportunities. ఈరోజు కొత్త డైలాగ్ ఏమన్నా చెప్పేది, నేను నేర్చుకుంటున్నా, నేను నేర్చుకుంటున్నా. ఓ సోదరుడు అలా చెప్తే ఇంతవరకు ఏమేమి నేర్చుకున్నా చెప్పయ్యా, చెప్పు. చాలా నేర్చుకున్నా. ఏం చేసావు, ఏం చేసావు? Why learn things that you don't use? Why learn things that you don't use? Bible అంటుంది, నేర్చుకుంది చెయ్యి, నేర్చుకుంది చెయ్యి, నేర్చుకుంది చెయ్యి. ఇంట్రెస్టింగ్గా ఉందండి, అన్ని ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. లోకం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది, పాపం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. In fact is most pleasure, సుఖము.